రాజేష్ మహాసేన అని ఈయన ఒక సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తి, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటున్నాడు. ఆయన P Gannavaram assembly seat Chandrababu Naidu గారికి ఆయనకి ఇవ్వటం, అక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యతిరేకించడం, ఆ ఎన్నికల నుంచి ఆయన పోటీలో తప్పుకున్నటువంటి ఆయన, ఆ తర్వాత జనసేన పార్టీ అక్కడి నుంచి పోటీ చేసి గెలిచినటువంటి పరిస్థితి. ఈయన ఎందుకు ఇప్పుడు ఈయన గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఖచ్చితంగా ఎన్నికలు బాగా పీక్స్లో ఉండి ప్రచారం బాగా జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ మహాసేన రాజేష్ అని ఆయన ఒక ప్రకటన చేశాడు. జనసేన పార్టీ దళితుల వ్యతిరేక పార్టీ, మాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు, జనసేన పార్టీలో ఉండేటువంటి ఎస్సీ వర్గాలకి ఆయన సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు, ఇలాంటి వ్యక్తులని మేము ఓడిస్తాము, ఖచ్చితంగా జనసేన పార్టీ పోటీ చేసి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఓడిస్తాము, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఓడిస్తాము అని ఆయన వాడు కేడర్కు పిలుపునివ్వటం, తద్వారా ఆయన అనేక రకాల వీడియోల్లో కూడా ఆ విషయాన్ని ఆయన తెలియచేయటం జరిగింది. అయితే ఇక్కడ జనసేన పార్టీ కూటమిలో ఉన్నటువంటి పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా ఎన్నికలకు వెళ్ళినాయి. ఆ సందర్భంలోనే మహాసేన రాజేష్ యొక్క ప్రకటనలను తెలుగుదేశం పార్టీ ఖండించడం కానీ వాటి గురించి మాట్లాడటం కానీ చేయలే. సరే, ఎన్నికల ప్రచారంలో ఇలాంటి కీలకమైన టైంలో ఈ ప్రకటనలు చేయటం వల్ల కాస్త అటు ఇటుగా ఇబ్బందులు వస్తాయేమో, మాట్లాడకుండా ఊరుకున్నారేమో లే అని చెప్పి ఎవరికి వాళ్ళు సరిపెట్టుకున్నారు. తర్వాత విచిత్రంగా ఏంటంటే, అతన్ని ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, తెలుగుదేశం పార్టీ అతన్ని దూరంగా పెట్టినట్టు కనిపించట్లా. ఆయన తొమ్మిదో తారీఖు లోకేష్ గారిని వెళ్ళి కలిసి ఆ ఫోటోని తన యొక్క తన యొక్క వీడియోల్లోనూ తన ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేయటం జరిగింది, లోకేష్ని లోకేష్ గారిని కలిసినటువంటి ఫోటోని. అంటే ఒక అలయన్స్ పార్ట్నర్ని ఓడిస్తామని చెప్పి అతని పైన ఒక కుల వ్యతిరేక ముద్రేసి అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని ఓడిస్తామని బహిరంగంగా ప్రకటించినటువంటి ఒక వ్యక్తిని వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయకపోగా, అతన్ని దూరంగా పెట్టకపోగా, అతనితో కలిసి ఫోటోలు దిగటం అనేది మరి ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది? మరి దాన్ని సమర్థిస్తున్నట్టు ఆయన ప్రకటనల్ని మరి వ్యతిరేకిస్తున్నట్ట? జనసేన అతను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కూడా ఉన్నాడు. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. పవన్ కళ్యాణ్ గారేమో కూటమికి వ్యతిరేకంగా మాట్లాడబాకండి, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఒక ఐదేళ్లే కాదు దీర్ఘకాలం ఉండాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, విధ్వంసం అయిపోయినటువంటి రాష్ట్రం, ఈ రాష్ట్రంలో సరిచేయాల్సినవి చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం ఈ రాష్ట్రానికి అవసరం. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా జనసేన పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ సానుభూతి పరులు కానీ కూటమి ప్రభుత్వం పైన లేదా తెలుగుదేశం పార్టీ పైన ఎలాంటి కామెంట్స్ చేయొద్దు, ఎలాంటి విమర్శలు చేయొద్దు అని చెప్తున్నారు. ఇదే నిబద్ధత, ఇదే సంయమనము తెలుగుదేశం పార్టీకి కూడా ఉండాలి కదా. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు జనసేన మహాసేన రాజేష్ ఉంటే దాని అర్థం ఏంటి? ఆయన బీజేపీని వ్యతిరేకిస్తాడు, జనసేన పార్టీని వ్యతిరేకిస్తాడు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఓడిస్తానంటాడు, జనసేన పార్టీ పోటీ చేసిన చోటల్లా మా కేడర్ అంతా కలిసి కలిసికట్టుగా ఓడిస్తామని ప్రకటనలు చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి లోకేష్ గారితో ఫోటో దిగటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి లోకేష్ గారు కూడా ఇవాళ ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తి, మంచి మంత్రిగా ఉన్నారు కదా, కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, ఆయన కూడా ప్రభుత్వంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. మరి ఇలాంటి ప్రకటనలు చేసిన వ్యక్తితో లోకేష్ గారి ఫోటో దిగటాన్ని లేకపోతే లోకేష్ గారు ఆయన కలవటాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో, అతనిపైన ఎలాంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోగా అతన్ని అపాయింట్మెంట్ ఇచ్చి అతనితో కలిసి అతనితో మాట్లాడటం అనేది జనసేన పార్టీ క్యాడర్ కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది అనేది మరి అది చెప్పవలసినటువంటి అవసరం ఉంది, ఆ బాధ్యత కూడా ఉంది. అంటే ఇది అఫ్కోర్స్ చిన్న విషయమే కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూటంలో రేపొద్దున ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఎంతైతే సంయమనంతో, ఎంతైతే నిబద్ధతతో వాళ్ళ కేడర్కి దిశానిర్దేశం చేస్తున్నారో, తెలుగుదేశం పార్టీ కూడా అలాంటి సందేశాన్ని పంపించాలి కదా వాళ్ళ కేడర్కి కానీ వాళ్ళ నాయకులకు కానీ. మరి ఇలాంటి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి, కూటమికి వ్యతిరేకంగా కామెంట్స్ చేసినటువంటి వ్యక్తిని మరి దగ్గర తీయటం అనేది మరి ఏ రకమైనటువంటి సందేశం ఇస్తుంది అనేది మా కూటమి భాగస్వామ్యంలో పెద్ద పార్టీ, మరి లీడ్ రోల్ తీసుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.